భలే తిప్పేశారా మొత్తం ఉండలు లేకుండా తిప్పేసావా?
చాలా బాగా తిప్పాడు.
ఉమ్.
వీళ్ళు ఆవిడ అదృష్టవంతురాలు.
ఆహా. ఉమ్.
అది రోజు సెలబ్రేట్ చేస్తుందా?
ఇది ఇలా పైన వేసేసుకుంటే కొబ్బరి ముక్కలు, సలిమిడిలో ఈ కొబ్బరి ముక్కలు మంచి రుచి వస్తాయి. ఇదిగోండి పంచదార సలిమిడి. ఎన్ని రోజులైందండి, ఇంకా ఉంది నా దగ్గర. అంటే సలిమిడి అంటే మాకు ఇష్టం, కొంచెం కొంచెం తీసి తింటామన్నమాట. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నెల రోజుల వరకు చెక్కి చెదరదండి. అంత పర్ఫెక్ట్గా చేస్తానన్నమాట నేను. ఇదిగోండి ఈ మిర్చిల మీద ఎవరి పేరు రాసిందో వాళ్ళకి ఖచ్చితంగా దక్కుతుందండి. దేవుడు ప్రతి బియ్యం గింజ మీద పేరు రాసి పెడతాడంట, అది ఖచ్చితంగా ఆ పేరు రాసిన వాళ్ళకి దక్కుతుందంట. అలాగే ఈ మిర్చిల మీద ఎవరి పేరు రాసిందో అలా కంపల్సరీ వెళ్తుంది అనమాట ఇంటికి.
కానీ మన పేరు రాసేసుకుందాం.
అబ్బా, ఇప్పుడు మంచి సువాసన వస్తుంది కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది.
కరివేపాకు మిరపకాయ కలిసి.
ఇదిగోండి టెంపరీ ఆవకాయ పచ్చడి పెట్టానండి. ఇదిగోండి ఎంత బాగుందో. మన ఇంటి విలువేల్పు అనమాట ఈ ఆవకాయ పచ్చడి. చాలామంది అడుగుతున్నారండి ఆవకాయ పచ్చడి కావాలి అని, అందుకనే టెంపరీగా అంటే ఒక టూ మంత్స్ నిల్వ ఉంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మామిడికాయలు వస్తున్నాయి కదండి, ఈ మామిడికాయలు తీసుకుని పట్టాను. కొంతమందికైనా చక్కగా ఒక రెండు మూడు రెండు మూడు నెలలైనా చక్కగా తింటారని చెప్పేసి చేశాను అనమాట ఈ పచ్చడి. బాగా కుదిరిందండి. చూసారా, ఈ ఫార్ములా అయితే నేను వీడియో ఏమీ తీయలేదు, ఎందుకంటే చాలాసార్లు నేను ఆవకాయ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో పర్ఫెక్ట్గా నేను చూపించానండి. సేమ్ అదే విధంగా చేశాను. చూసారా గ్రేవీ ఎంత బాగుందో. ఈ గ్రేవీ నుంచి ఆయిల్ ఎలాగా సెపరేట్ అయిపోవాలన్నమాట, అప్పుడే మనకి పచ్చడి బాగా కుదిరినట్టు. ఇందులో నువ్వుల పిండి వేసాను, అలాగే వెల్లుల్లి పేస్ట్ వేసాను. మనం ఇంతకుముందు నేను ఏ విధంగా చేశానో సేమ్ అదే విధంగా చేశానండి. ఇదిగోండి ముక్క అయితే గట్టిగానే ఉంది.
ఇదిగోండి ముక్క చూద్దాము. ఇప్పుడు ముక్క చూద్దామండి, గట్టిగా ఉందా లేనిది మీకు ఇలా స్పూన్ తోటి టచ్ చేసి చూపిస్తాను. ఇది చూసారు ఎంత గట్టిగా ఉందో?
పునస్కాపం మామిడి అయినా కానీ గట్టిగానే ఉంది.
గట్టిగానే ఉంది. కాకపోతే ఏంటంటే వర్షాకాలం కాబట్టి మనకి నిల్వ ఉండదు అనమాట సంవత్సరం పాటు పచ్చడి.
కాయలోను నీరు నీరు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
నీరు నీటి శాతం ఎక్కువ ఉంటుంది, అందుకని తొందరగా పాడవుతుంది అనమాట.
టూ మంత్స్ అయితే గ్యారంటీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్లో పెడితే త్రీ మంత్స్ ఉంటుందా?
టూ మంత్స్ గ్యారంటీ ఉంటుంది. త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ వరకు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితేనే. బయట ఉంచుకుంటే మాత్రం టూ మంత్స్లో కంప్లీట్ చేసేసుకోవాలి. ఓకేనండి. మరి ఈ పచ్చడి ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్స్ పెట్టేసుకోండి, రెడీగా ఉంది కదా, మా బాబు కొరియర్ చేసేస్తాడు మీకు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే బెల్లం చలిమిడి అనమాట. ఇదిగోండి బెల్లంతో చలిమిడి చేస్తున్నాను. ఇదిగోండి నాలుగు కేజీల బియ్యం తీసుకున్నానండి. ఈ నాలుగు కేజీల బియ్యము నిన్న ఈవినింగ్ అంటే సిక్స్ కల్లా శుభ్రంగా కడిగేసి నానబెట్టేశాను. ఓకే అండి. నానిపోయినాయి అంటే చక్కగా నానిన తర్వాత మార్నింగ్ ఏం చేశానంటే శుభ్రంగా నీళ్ళన్నీ వాడేసేసానండి. ఫిల్టర్లో వేసేసి నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఒక క్లాత్ మీద వేసి పైన మనం ఎలా పట్టుకుంటే ఇదిగోండి తడి అంటుకోకుండా ఉండేలాగా ఆరబెట్టేయాలన్నమాట ఫ్యాన్ కింద. అలా ఆరిన తర్వాత పిండి పట్టించాలి. ఓకే అండి. ఈ విధంగా ఆరిపోయి ఇప్పుడు మా వారికి ఇచ్చి పిండి పట్టించడానికి పంపిస్తానండి. ఓకే, ఇదిగోండి బెల్లం బెల్లం వేసి చేస్తున్నాను అనమాట. చెక్క బెల్లం అండి. మన ఊరు వెళ్ళాం కదా, ఊరు నుంచి తీసుకొచ్చాము. ఫ్రెష్ బెల్లం అనమాట. ఇందులో అసలు షుగర్ కంటెంట్ అంటూ ఏమీ ఉండదన్నమాట. ఇప్పుడు బెల్లంలో కూడా షుగర్ వేసి కలర్ వేసి బెల్లం తయారు చేస్తున్నారు. అలా కాకుండా మేము ఊర్లో నుంచి నమ్మకమైన వాళ్ళ దగ్గర తీసి తెచ్చుకుంటామండి. అటువంటి బెల్లం అనమాట, ప్యూర్ బెల్లం. ఓకే, ఈ బెల్లం వేసి చక్కగా బెల్లం చలిమిడి చేస్తానండి. ఇంత క్వాంటిటీ మళ్ళీ ఎందుకు చేస్తున్నారని మీరు అనుకోవచ్చు. నాకు ఆర్డర్ వచ్చిందండి, ఒక ఆరు కిలోలు చలిమిడి కావాలని ఆర్డర్ వచ్చిందండి. అందుకని చేస్తున్నాను అనమాట. ఓకే అండి. వాళ్ళు ఏదో శుభకార్యానికి యూజ్ చేసుకోవడానికి ఆరు కిలోలు చలిమిడి పంపించమన్నారు. ఓకే, బెల్లం వేసి అలాగే గసగసాలు, చక్కగా కొబ్బరి, జీడిపప్పు, నెయ్యి ఇవన్నీ వేసి నేను మంచిగా చలిమిడి చేస్తానండి. ఎలా చేస్తాననేది చూద్దరు కానీ నేను ఇంతకుముందు బెల్లం చలిమిడి వీడియో చేయలేదు, అందుకని ఇప్పుడు వీడియో చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా ఎవరికైనా కావాల్సి వస్తే కనుక ఆర్డర్ పెట్టుకోండి, నేను చేసి పంపిస్తాను. ఓకేనండి. ఇప్పుడు పిండి పట్టించుకొచ్చిన తర్వాత ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం అన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి కదా. ఇప్పుడు కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు ఇవన్నీ వేగించడానికి ఇదిగోండి కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత నెయ్యి వేస్తున్నానండి.
ఇదిగోండి నెయ్యి వేడైన తర్వాత ఇదిగోండి జీడిపప్పు వేగించుకోవాలండి. ఫస్ట్ జీడిపప్పుకి ఇంత అంత అనే కొలత ఏమీ లేదు. ఇవి చక్కగా వేగించాలండి. చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించాలి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి, మంచి కలర్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుని చల్లార్చాలండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక కొబ్బరికాయ ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు. ఇవి చక్కగా ఇవి కూడా బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేగించాలన్నమాట. ఇదిగోండి చక్కగా ఇలాగ మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు వేగిపోయిన తర్వాత ఒక పెద్ద పాత్ర పెట్టి ఆ పాత్రలో బెల్లం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలండి. అలాగే ఒక గ్లాసు నీళ్ళు వేసి ఇలాగ కలుపుతూ ఉన్నామనుకోండి, బెల్లం అంతా కరిగి పాకం వస్తుంది అనమాట. కొంచెం కరిగిన తర్వాత నేను వడగట్టేస్తానండి. నాలుగు కేజీలు బియ్యానికి రెండున్నర కేజీలు బెల్లం వేస్తాను అనమాట. ఇదిగోండి ఇదిగోండి పిండి పట్టించుకొచ్చారండి. ఇదిగోండి చక్కగా చాలా మెత్తగా ఉంది. కాకపోతే కొంచెం జల్లించుకుంటే మంచిదన్నమాట. జల్లిస్తానండి. ఏమన్నా మురుము అలాంటిది ఏమన్నా ఉంటే మనం ఫస్ట్ ఒక జల్లెడి జల్లించేసరికి తెలిసిపోతుంది అనమాట. అసలు ఏమి మరువు రాలేదనుకోండి మనం ఇలా వేసేసుకోవచ్చు. ఒకవేళ వస్తుందనుకోండి మొత్తం అంతా జల్లించాలి. చాలా తొందరగా జల్లించేసుకోవాలండి, పిండి ఆరకూడదు అనమాట. మనం పాకం పొయ్యి మీద పెట్టేసాం కదండి, ఈ లోపల పిండి జల్లించేసుకోవాలి. అంటే సిమ్లో పెట్టేసి వచ్చానులేండి, బెల్లం కరగాలి కదా. ఇదిగోండి నూకొచ్చింది. ఇప్పుడు మొత్తం అంతా జల్లించాలి. ఇప్పుడు మనం ఇలా నూక రాలేదనుకోండి వేసేసుకోవచ్చు పిండి. మనం జల్లెడి జల్లెడికి ఇలా నొక్కేసుకోవాలండి, పిండి ఆరిపోకుండాను. పిండి ఆరిపోకూడదు, చలిమిడికి కానీ అరిసెలకి కానీ పిండి అస్సలు ఆరకూడదు అనమాట. ఇలా వేసేసుకుని దీని మీద కూడా ఇలా మూత పెట్టేసుకుని ఫ్యాన్ అది ఏమీ వేసుకోకుండా మనం ఇంట్లో కూర్చునే జల్లించాలి. బయట బయట కూడా జల్లించకూడదండి, గాలికి ఆరిపోతుంది అనమాట పిండి. ఇది జల్లించే లోపల మనకు అక్కడ బెల్లం కరిగిపోతుంది. ఇదిగోండి ఎప్పటికప్పుడు జల్లెడి జల్లెడికి ఇలా నొక్కేస్తూ ఉండాలండి, పిండి ఆరకూడదు అనమాట. ఓకే, ఇదిగోండి పిండి అయితే అయిపోయింది. ఇదిగోండి మొత్తం జల్లించేసాను. ఇదిగోండి ఎంత మరువు వచ్చిందో చూసారా. ఇలా జల్లించుకోకుండా వేసేసుకున్నాం అనుకోండి, సలిమిడి కానీ ఏదైనా సరే స్మూత్గా ఉండదు. ఇది చక్కగా ఇప్పుడు సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈ విధంగా జల్లించేసుకున్న తర్వాత మీకు ఎక్కువ టైం పడుతుంది అని అనుకుంటే కనుక దీని మీద ఒక తడి క్లాత్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు నాకు పాకం రెడీ అయిపోతుందండి, అందుకని ఇంక నేను ఏమీ వేయట్లేదు. రండి మరి పాకం చూసి పిండి కలిపేసుకుందాం, ఓకేనా. ఇదిగోండి బెల్లం చక్కగా కరిగిపోయిందండి. ఇలా కరిగిపోయిన తర్వాత ఫిల్టర్లో వేసి వడగట్టేసుకోవాలండి. లాస్ట్కి చిన్న చిన్న రాళ్ళు కానీ ఏదైనా డస్ట్ అది ఏమన్నా ఉంటే కనుక ఫిల్టర్లోకి వచ్చేస్తుంది, నీట్గా అయిపోతుంది అనమాట. బెల్లంలో ఇంకా ఏమీ ఉండవు. ఇలా వడగట్టుకోవడం అనేది చాలా కంపల్సరీ అండి. ఇలా వడగట్టేసిన తర్వాత మళ్ళీ తిరిగి అదే పాత్రలో వేసేసి మనం బెల్లం బాగా ఉడకబెట్టాలన్నమాట పాకం వచ్చే వరకును. ఇదిగోండి చిన్న చిన్న నలకలు లాంటివి అని ఉంటాయి అన్నమాట. అంటే బెల్లం తయారు చేసినప్పుడు ఏదన్నా పడతా ఉంటాయి కదండి, అవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు అదే పాత్రలో వేసేసి బెల్లం బాగా ఉడకబెట్టేయాలండి. ఉడికిన తర్వాత మన పాకం లేత పాకం వచ్చిన తర్వాత చలిమిడి కలుపుకోవాలి. ఇదిగోండి పాకం వచ్చింది లేండి, చూద్దామండి.
ఇంకొంచెం రావాలా?
లేదు వచ్చేసింది. మనం ఇప్పుడు పిండేసేసరికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇదిగో ఇలా రావాలి, లేత పాకం రావాలన్నమాట. ఇదిగోండి కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇవి సగం ఇప్పుడు వేసుకోవాలండి. అలాగే ఇదిగోండి యాలకుల పొడి, పంచదార వేసి గ్రైండ్ చేశాను. ఇదిగోండి జీడిపప్పు కూడా ఫ్రై చేసి ఉంచాను కదా, ఇది కూడా కొంచెం వేసుకోవాలండి. ఇదిగోండి పిండి వేసుకుంటూ చాలా ఫాస్ట్గా తిప్పాలన్నమాట. బుజ్జి నువ్వే ఫాస్ట్గా తిప్పాలి.
ఓకేనా?
ఇప్పుడు మీ పెతాపము మా పెతాపము చూపించాలి.
చలి పెడతప్పుడు చాలా కష్టం తెలుసా?
సార్ అవును, ఇప్పుడు కాదు, లూజ్గా ఉన్నప్పుడు కాదు, ఇంకా కొంచెం పిండేస్తాం కదా, గట్టి పడుతుంది చూడండి, అప్పుడు కష్టం.
ఆ. ఓ ఇరవై కేజీలు చలిమిడి చేయాలంటే మరి ఉంటుంది. చాలా బలం కావాలి హ్యాండ్స్లో.
తిప్పాలి తిప్పాలి. పక్కన తీసుకుంది, పక్కన కూడా తెడ్డు పెట్టి అటు పక్కన కూడా కొద్దిసేపు మనం మనం ఈ పిండి సగం పిండి వేసే వరకు పొయ్యి మీద ఉంచి సిమ్లో మీద పెట్టి తిప్పాలన్నమాట. ఉడుకుతుంది పిండి. ఫస్టే కిందకి దింపేసామనుకోండి పిండి ఉడకదు, కలుస్తుంది కానీ పాకంలోనే పిండి ఉడకదు అనమాట. ఇప్పుడు కిందకి దించి అప్పుడు తిప్పాలి బుజ్జి. స్టవ్ మీద ఉండి ఇంకా కష్టం ఇంకా. ఆయిష ఆగు నాన్న, తిప్పు, నేను పట్టుకుంటాను తిప్పు.
ఒకసారి మొదలెట్టే ఆగను, ఇంకా గంటలు అయిపోవాలి అంతే.
అది
వేయాలి, ఇంకా పిండి వేయాలి.
బుజ్జి ఈ సైడ్ నుంచి నీ నీ సైడ్ నుంచి ఉన్నది చూడు పక్కనే, అదంతా తీయ, ఆ వైట్ది పిండి అంతా తిప్పుకలు. కరెక్ట్గా మా అబ్బాయికి కొంచెం ఫ్రీ టైంలోనే స్టార్ట్ చేస్తానండి ఇటువంటి నేను, లేకపోతే రాడు. మీటింగ్ ఏదైనా ఉంటే ఎంత పిలిచినా రాడు బయటికి.
భలే తిప్పేసారా, మొత్తం ఉండలేకుండా తిప్పేసావా?
చాలా బాగా తిప్పాడు. వీళ్ళు ఆవిడ అదృష్టవంతురాలు.
ఆహా.
మీరు రోజు సెలబ్రేట్ చేస్తుందా?
ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత పైన నెయ్యి వేసుకోవాలండి, పిండి ఆరిపోకుండాను. చూసారు కదండి, నేను తీసుకున్న బెల్లానికి అలాగే పిండికి కరెక్ట్గా సరిపోయిందనమాట. నాలుగు కేజీలు బియ్యం పిండికి రెండున్నర కేజీలు బెల్లం తీసుకున్నాను. అది కరెక్ట్ మెజర్మెంట్ అండి, చాలా కరెక్ట్గా సరిపోయింది. మీరు ఎవరైనా చేసుకున్నా కూడా ఇదే విధంగా కొలతలతోటి చేసుకుంటే చాలా బాగా కుదురుతుందండి. మా అబ్బాయి అంత కష్టపడి చేసిన సలిమిడి, బెల్లం సలిమిడి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చక్కగా మంచి సాంప్రదాయమైన బెల్లం చలిమిడి రెడీ అయిపోయిందండి. చేసే విధానం చూసారు కదా, మా అబ్బాయి ఎంతో కష్టపడి తిప్పాడు.
నువ్వు ఎక్కువ కష్టపడ్డావులే నాకన్నా.
దాన్ని కూడా చేర్చండి దాంట్లో.
మా వారి ముగ్గురు కష్టపడ్డాలండి. ఏది ఏది చేసినా ముగ్గురు సమానంగా కష్టపడి చేస్తున్నాము. మా అబ్బాయి అయితే ఆన్లైన్ అంతా చూసుకుంటున్నాడండి. ఆర్డర్స్ చూసుకోవడం, తర్వాత ప్యాకింగ్ చేయడం. ప్యాకింగ్ అయితే ముగ్గురు చేస్తాంలే, ప్యాకింగ్ చేసి మళ్ళీ కొరియర్ పంపించడం, ఇవన్నీ కూడా మా బాబు చూసుకుంటున్నాడు. ఇలాగ అందరము సమానంగా చేసుకోకపోతే ఎక్కడవుతాయి చెప్పండి పనులు. ఓకే అండి, సలిమిడి అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇంకా కొంచెం మిగిల్చాం కదా జీడిపప్పు, ఇది ఇలా పైన వేసేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇవిగోండి కొబ్బరి ముక్కలు. చలిమిడిలో ఈ కొబ్బరి ముక్కలు మంచి రుచి వస్తాయి అన్నమాట, చాలా బాగుంటాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో బుజ్జి, చాలా బాగుంది కదా,
ఉమ్, చాలా బాగుంది.
చాలా బాగా కుదిరిందండి. ఓకే అండి, చాలా లుక్ అయితే చాలా బాగుంది. మరి మీకు చూస్తుంటే ఏమనిపిస్తుందో తెలియదు, మీకు కూడా బాగా నచ్చే ఉండి ఉంటుంది. ఇంకా ఎవరికైనా ఆర్డర్స్ కావాలంటే పెట్టుకోండి. నేను పంచదార సలిమిడి అలాగే బెల్లం సలిమిడి కూడా చేస్తానండి. సేమ్ ఇదే విధంగా ఇదే ఫార్ములాతో చేస్తాను. నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి నేను, అదే కంట్రోల్ బియ్యం అంటారు కదా, అవైతేనే సలిమిడికి కానీ అరిసెలకి కానీ ఏ పిండి వంటకైనా సరే ఆ బియ్యమే బాగుంటాయి. సన్న బియ్యం అస్సలు బాగోవండి. అసలు మనకి సలిమిడి ఈ విధంగా రాదనమాట. ఇప్పుడు చూడండి చాలా స్మూత్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట సలిమిడి. కరెక్ట్గా నేను వేసిన కొలతలు కరెక్ట్గా సరిపోయినాయి. నాలుగు కేజీలు బియ్యానికి కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం వేసుకోవాలండి. ఆ విధంగా నేను ఏం చేశానంటే రెండు కేజీలన్నర బెల్లం వేసాను. నాలుగు కేజీల బియ్యానికి రెండున్నర కేజీలు బెల్లం వేసాను అనమాట. ఓకేనండి, కరెక్ట్గా సరిపోయింది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది, అసలు తక్కువేమీ అవ్వదు, అలాగని ఎక్కువ కూడా అవ్వదు. ఓకే, ఇందులో గసగసాలు కూడా వేసుకుని చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కాకపోతే మనకు ఆర్డర్ పెట్టిన వాళ్ళు గసగసాలు వద్దని రిక్వెస్ట్ చేశారు, అందు గురించి గసగసాలు వేయలేదండి. ఓన్లీ కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, యాలకుల పొడి ఇవే వేసి చేశాను అనమాట. ఓకేనండి, మీకు ఇంకా గసగసాలు కూడా వేసి చేయాలంటే చెయ్యొచ్చు. బాగా చల్లారాలండి చలిమిడి. చల్లారిన తర్వాత మూత పెట్టాలి. ఇప్పుడు మూత పెట్టకూడదు. మూత పెట్టామనుకోండి మూతకి ఆవిరి పెట్టేసి ఆవిరి నీళ్ళన్నీ చలిమిడిలో పడతాయి, పాడైపోతుంది అనమాట. ఓకే అండి, ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. నేను మా అమ్మాయికి చలిమిడి చేశాను చూడండి, మీకు ఒకసారి చూపిస్తాను. మా అమ్మాయికి మొన్న ఫంక్షన్కి మా అమ్మాయిని తీసుకెళ్ళేటప్పుడు చలిమిడి చేశాను కదండి నేను. ఇదిగో చూడండి, ఇదిగోండి పంచదార చలిమిడి. ఎన్ని రోజులైందండి, ఇంకా ఉంది నా దగ్గర. అంటే చలిమిడి అంటే మాకు ఇష్టం, కొంచెం కొంచెం తీసి తింటామన్నమాట. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నెల రోజుల వరకు చెక్కి చెదరదండి. అంత పర్ఫెక్ట్గా చేస్తానన్నమాట నేను. ఇదిగోండి చూసారు కదా, ఇంత పర్ఫెక్ట్గా చేసుకోవాలండి చలిమిడి. చేసే విధానంలో కూడా చాలా తేడాలు ఉంటాయి. ఎక్కడ చిన్న వాటర్ తగలుకోకుండా మనం పాకం ఏ విధంగా వచ్చిందో చూసారు కదండి. అలా చేసుకుంటే బ్రహ్మాండంగా నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనండి, ఇంకా మీకు ఎవరికైనా కావాల్సి వస్తే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే మా దగ్గర పచ్చళ్ళు కూడా అవైలబుల్లో ఉన్నాయండి. నేను ఏది చేసినా కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఓకేనండి, మరి ఈ చలిమిడి మీద మీ అభిప్రాయం తెలియజేయండి కామెంట్ రూపంలోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.